నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ని తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు, లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. ఒక్కసారి చూసినట్లయితే మనము నేడు TET సమగ్ర నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించినటువంటి ఈ నెల 27 నుంచి ఏప్రిల్ 10 వరకు TET దరఖాస్తుల స్వీకరణ అనేటువంటిది ఉంటుంది. TET schedule ఈ నెల 15న విద్యాశాఖ విడుదల చేసింది. అయితే దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటిది మే 20 నుంచి జూన్ 3 వరకు ఆన్లైన్లో TET పరీక్షలు అనేటువంటిది నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా CIVILS preliminary పరీక్ష మే 26న ఉండే దానికి మన పార్లమెంట్ లోక్సభ ఎన్నికల కారణంగా దానికి జూన్ 16కు వాయిదా వేయడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఇన్ఛార్జ్ గవర్నర్గా రాధాకృష్ణన్, జార్ఖండ్ గవర్నర్కు తెలంగాణ బాధ్యతలు. నేడు రాజ్భవన్లో ప్రమాణ స్వీకారం చేయించనున్న హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి. అదే రకంగా UPSC 2025కు సంబంధించినటువంటి ఉచిత కోచింగ్కు దరఖాస్తులు ఆహ్వానం అనేటువంటి జరుగుతుంది. 2025 పరీక్ష కోసం రాష్ట్ర మైనార్టీ స్టడీ సర్కిల్ మైనార్టీ అభ్యర్థులకు ఉచిత కోచింగ్ ఇవ్వనుంది. 2024-25 సంవత్సరానికి సంబంధించినటువంటి 100 మందిని సెలెక్ట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. దీంట్లో మహిళలకు 33%, అదేవిధంగా వికలాంగులకు 5% రిజర్వేషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ప్రిపేర్ అయితే ఉన్నారో తప్పకుండా మైనార్టీ దాంట్లో వెళ్ళి తప్పకుండా దాంట్లో ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు, ప్రాసెస్ కూడా ఉంది కాబట్టి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. TET plus DSCలో భాగంగా ఫ్రీ క్లాసులు జరుగుతున్నాయి కాబట్టి వాటిని వినియోగించుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా చాలామంది టెక్స్ట్ బుక్ గ్రామర్ చెప్పండి సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. దాన్ని కూడా మీకు ఫ్రీగా అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా జనరల్ ఇంగ్లీష్లో హోమోఫోన్స్, హోమోనిమ్స్, కండిషనల్స్ ఇవన్నీ క్లాసెస్ కూడా అయిపోయినాయి. మన గ్రామర్ టాపిక్ అనేటువంటిది ఏ రకంగా చదవాలి, ఏ రకంగా మనం ప్రిపరేషన్ కావాలి, ఏ టాపిక్ నుంచి ఎక్కడి నుంచి క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నాడు ఇంగ్లీష్లో అనేటువంటిది క్లియర్ కట్గా మీకు వీడియో చేయడం అనేటువంటి జరిగింది. సో వాటిని వినియోగించుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతారని, అదేవిధంగా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.